రావు ఒక మాట అన్నాడండి, రేవంత్ పేరెత్తుతేనే జనాలు పొట్టు పొట్టు తిడుతున్నారు. ఇదైతే వాస్తవం. అభయహస్తం కాదు, బాధ పెట్టే హస్తం. రాష్ట్రంలో అనుముల రాజ్యాంగం అమలవుతుంది. ఇగో నేను చెప్పిన కదా తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ భారత రాజ్యాంగం తెలంగాణలో అమల్లో లేదు. ఏది అమల్లో ఉన్నది అని హరీష్ రావు చెప్తున్నారు అంటే అనుముల రాజ్యాంగం అనేది ఒకటి అమల్లో ఉన్నది అని చెప్తున్నాడు. ఏ రాజ్యాంగం? అనుముల రాజ్యాంగం అంటే రేవంత్ రెడ్డి గారి రాజ్యాంగం తెలంగాణలో అమల్లో ఉంది అని చెప్తున్నారు. గ్యారంటీలతో గ్యారంటీ చేశారు. కిట్ల స్థానంలో కాంగ్రెస్ మార్కు తిట్లు, అప్పులపై అబద్ధాలే, హామీలపై అబద్ధాలే. ఏ సర్వేలోనూ రేవంత్కు పాస్ మార్కులు రాలే. సీఎంకు హరీష్ రావు చురకలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. నిజమేనండి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఈ పేపర్లో కనిపించే వ్యవస్థకు అంటే అరెస్టు చేస్తే ఏం చేయాలి, దాంతోపాటు భారత రాజ్యాంగానికి సంబంధించి ఇవన్నీ కూడా బుక్కులకే పరిమితమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇవన్నీ కూడా కేవలం పేపర్లకే పరిమితమవుతాయా, రియాలిటీలో లేవా అంటే రియాలిటీలో కనిపించట్లేదు. ఇక్కడ ఒక వ్యక్తిని అరెస్టు చేసేటప్పుడు నోటీసులు ఇవ్వాలి, దానికి సంబంధించిన వివరణ ఇవ్వాలి, దాని తర్వాత అరెస్టు చేయాల్సిన పని. ఇక్కడ ఆల్రెడీ దొంగ లెక్క అరెస్టు చేస్తారు. రెండోది, ఇక్కడ బలిసినోడికో న్యాయం ఉంటుంది, పేదోడికో న్యాయం ఉంటుంది హైడ్రా విషయంలో. ఇక మూసీ విషయంలో ఆల్రెడీ చూస్తున్నారు, పేద బతుకులకు సంబంధించి 16,000 కుటుంబాలకు సంబంధించి మార్కు పెట్టిన పరిస్థితి. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్లకు నచ్చినట్టుగా చేస్తుంటున్నారు కానీ తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలు మీరు ఏ గ్రామానికైనా వెళ్దాం, ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత గ్రామమైనా పర్వాలేదు, లేదా మంత్రుల సొంత గ్రామమైనా పర్వాలేదు, ఎమ్మెల్యేల సొంత గ్రామమైనా పర్వాలేదు, ఉరికించి ఉరికించి కొడతారు ప్రజలు. అంటే కాంగ్రెస్ పార్టీ మీద అంత దారుణమైన వ్యతిరేకత ఉన్నది. అది అందరికీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ అనుముల రాజ్యాంగం అమల్లో ఉండడం వల్ల పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామం ఏంటి అంటే రేవంత్ పేరెత్తుతేనే జనాలు పుట్టు పుట్టు తిడుతున్నారు. ఎస్, ఎందుకు తిట్టారండి? హైడ్రా విషయంలో తిట్లు వల్లే, మూసి విషయంలో తిట్లు పడలే, దాంతోపాటు పింఛన్ల విషయంలో తిట్లు పడతలే, ఆటో డ్రైవర్లు తిడతలేరా, అన్నదాతలు తిడతలేరా, ఆశా వర్కర్లు తిడతలేరా, నిరుద్యోగులు తిడతలేరా? ఏ వర్గం సంతోషంగా ఉన్నా సార్? మీరు వచ్చిన 365 రోజులలో అన్ని వర్గాలను పెట్టమని నేను చెప్తలేను. మీరు ఇచ్చిన హామీలు, మీరు చేసిన వాగ్దానాలు మీరు ఇచ్చినే చేయమని చేస్తే చాలు కదా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అవన్నీ ఏదో ఆగమైపోయినట్టు తెలంగాణ రాష్ట్రంలో ఏంది అంటే కేవలం అనుముల రాజ్యాంగం మాత్రమే నడుస్తుందని హరీష్ రావు చెప్పింది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మనందరం కూడా చూడాలి. ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేటీఆర్ అరెస్టుకు సంబంధించిన పంచాయతీ ఒకటి నడుస్తుంది. ఒక్కసారి ఇక్కడ చూడు, ఇది మీ అందరికీ చాలా అవసరం.